హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇంకా మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. సో ఇదైతే నేను మార్నింగ్ మార్నింగ్ లేవగానే పని అయితే చేసుకుంటూ వీడియో అయితే తీస్తున్నాను అన్నమాట. సో ఫస్ట్ లేవగానే ఈరోజు బ్రష్ కూడా చేసుకోలేదు. అసలు నార్మల్గా అయితే నేను లేచి ఫస్ట్ బ్రష్ చేసుకొని టీ తాగిన తర్వాత మిగతా పనులు చేస్తాను. కానీ ఈరోజు పూజ చేసుకోవాలని చెప్పేసి ఇంకా బ్రష్ కూడా చేయలేదు. ఫస్ట్ లేవగానే గ్యాస్ దగ్గరికే వచ్చాను. లేచి కడిగేసి అంట్లు అన్నీ సింకులో వేసేసి ఇంకా గ్యాస్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా క్లీన్ చేసుకొని అవన్నీ కడిగేసుకుంటాను. మొత్తం మంచిగా క్లీన్ చేసేసుకుంటున్నాను అన్నీ. సో చాలా రోజుల తర్వాత మార్నింగ్ వ్లాగ్ అయితే చేస్తున్నాను అన్నమాట. సో ఫస్ట్ మన వీడియో ఎవరైతే చూస్తున్నారో subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో చూడండి, వీడియో అయితే కంటిన్యూ అయితేనే ఉంటుంది. నేనైతే బయట కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇంట్లో మా ఆయన పెద్ద పెద్ద సౌండ్ పెట్టాడు టీవీ, అందుకని చెప్పేసి బయట కూర్చున్నా. బయట కూర్చుంటున్నా, ఈ పిల్లలు బయట కైట్లు ఎగరేస్తున్నారు, వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తున్నారు అన్నమాట. సో ఇంకా ఇక్కడైతే గిన్నెలు అయితే తోమేశాను. తోమే వీడియో ఏం పెట్టలేదు కానీ కడుక్కుంటూ పెడదామని చెప్పేసి అట్లయితే పెట్టాను. పిల్లలేమో మంచిగా టీవీ చూస్తున్నారు. మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది టీ టైము. వాళ్ళేమో టీవీ చూస్తున్నారు, నేనేమో పని చేసుకుంటూ ఉన్నాను అన్నమాట. ఇంకా మంచిగా మా ఇది ఈరోజు మార్నింగ్ లాగు, మంగళవారం కదా ఈరోజు. ఈరోజు లాగు ఈరోజే పెడుతున్నా అన్నమాట. ఇంకా రేపటి నుండి పెట్టే ఛాన్స్ ఉంటుందో ఉండదో కూడా తెలియదు నాకు. ఎందుకంటే ఊరు వెళ్తున్నాను, చెల్లి డెలివరీ అయింది, ఇంకా అమ్మ లేదు కదా చెప్పేసి మేమే చేసుకోవాలి. మా ముగ్గురికి అక్క చెల్లెలం కాబట్టి మాకు మేమే చేసుకోవాలి అన్నీ. నాకు డెలివరీ అయినప్పుడు వాళ్ళు టెన్ డేస్ ఉండిపోయారు, మరి నేను కూడా చెయ్యాలి కదా వాళ్ళకు. సో మందే మా చెల్లికి ఆపరేషన్ అయిందన్నమాట. సో ఇంకా అందుకే ఒక టెన్ డేస్, ఎయిత్కి ట్వంటీ ఫస్ట్ వస్తుంది, డెలివరీ అయ్యి వన్ వీక్ అవుతుంది. సో ఇంకా డెలివరీ అయిపోయింది కదా, ఒక టెన్ డేస్ ఉండేసి అని చెప్పి వచ్చేద్దామని వెళ్దామని రేపు వెళ్ళాలి అందుకని చెప్పేసి. ఇంకా రేపటి నుంచి లాంగ్ వీడియోస్ అయితే రాకపోవచ్చు, చిన్న చిన్న వీడియోసే వస్తాయి, వస్తే అది కూడా, ఎందుకంటే ఇంటి దగ్గర నెట్ ఉండదు. సో చూడండి, లాగైతే కంటిన్యూ అవుతుంది. ఇగో ఇక్కడ నేను పని చేసుకుంటుంటే మా పాప చూడండి నా దగ్గరనే నిలబడతా ఉంది. ఎప్పుడు కూడా అంతే, పని చేసుకుంటుంటే వచ్చి వెనకాల నిలబడుతుంది. పని చేసుకుంటేనే ఇట్లా వెనకాల వస్తుంది, లేకపోతేనే మంచిగా ఆడుకుంటుంది. నేను కూర్చుంటే ఆమె కూర్చుంటుంది కదా, అప్పుడు మంచిగా ఆడుకుంటుంది అన్నమాట. పని చేస్తుంటేనే ఇట్లా వెనకాల వచ్చి వచ్చి నిలబడుతుంది. అన్నయ్యతో ఆడుకోపో అంటే ఆడుకోవట్లేదు అన్నమాట.
సో అదన్నమాట. ఇంకా రేపు అయితే వెళ్ళాలి. సో వెళ్ళిన తర్వాత చిన్నోడికి స్నానం ఎట్లా చేపిస్తానో, వంట ఎట్లా చేస్తానో, నలుగురు పిల్లల్ని ఎట్లా చూసుకుంటానో నాకైతే ఏం అర్థమైతే లేదు. ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఎక్స్పీరియన్స్ చేయడం. సో ఎట్లా ఉంటుందో చూడండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ట్రై చేస్తాను మ్యాక్సిమం vlogs పెట్టడానికైతే. కుదరకపోతే మాత్రం షార్ట్స్ పెడతాను చూడండి. సో నచ్చితే లైక్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇదైతే నేను నైట్ పట్టి పెట్టిన దోశ పిండి. సో దాంట్లో ఉప్పేసి కలిపి పెడదామని చెప్పేసి మొత్తం కలుపుతున్నాను. సో అదైతే నేను నైట్ పట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను, బయటే పెడతాను. ఎందుకంటే పులిసిపోతేనే దోశలు మంచిగా వస్తాయని చెప్పేసి నైట్ పెట్టేసి ఇంకా బయటే పెట్టేస్తాను నేను. ఈరోజు దోశలు వేసిన తర్వాత మాత్రం ఫ్రిడ్జ్లో పెడతాను. సో చూసారా, అక్కడ గిన్నెలు కడిగేసి వచ్చాను. మా పిల్లలు చిన్న చిన్న నాకంటే ముందే లేచింది. మా తేజ బాబు మాత్రం నేను లేసాక గిన్నెలు కడిగాక లేసాడు. సో ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుందామని చెప్పేసి పక్క తీసేసి మొత్తం ఇల్లు ఊడ్చి క్లీన్ చేద్దామని చెప్పేసి అన్నీ ఎక్కడెక్కడైతే సర్దేస్తున్నాను అన్నమాట. మా పాసుప చూడండి మంచిగా కూర్చుంది అక్కడ. ఇంకా మీకు రైమ్స్ పెడితే మాత్రం చూసుకుంటూ అట్లా కూర్చుని పోద్ది. నా కొడుకు పొద్దు పొద్దున లేవంగానే బ్యాట్ పట్టుకొని కూర్చున్నాడు మంచిగా. సో నేనైతే కంపల్సరీ డైలీ అయితే ఇల్లు అయితే మా పెట్టేస్తాను. ఎందుకంటే చిన్న పాప ఉంది కదా, ఏ చిన్నది కనబడ్డా నోట్లో పెట్టేసి అని మళ్ళీ మొత్తం తిరుగుతుంది అంతా గలీజ్ గలీజ్ అని చెప్పేసి ఇల్లు ఇల్లు ఊడ్చేసి పొద్దున్నే ఫస్ట్ ఈ పనులు చేసిన తర్వాత నేను టిఫిన్ దగ్గరికి పోతాను. టీ మాత్రం లేవగానే మాత్రం బ్రష్ చేసుకుని తాగుతానండి, అది మాత్రం అలవాటు నాకు ఇంకా. సో ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా నాకు వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వాలో కూడా అర్థమవుతలేదు. చూడండి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ బోర్గా ఉందని మాత్రం స్కిప్ చేయకండి.
సో ఇక్కడైతే ఇల్లు ఊడుస్తున్నాను అన్నమాట. ఇంకా మంచిగా మొత్తం ఎక్కడ లోపల నుండి లోపల నుండి ఊడ్చుకొస్తా, ఎందుకంటే చిన్న డస్ట్ కళ్ళ కనబడ్డా కూడా నోట్లో పెట్టేస్తాను నా పాప. అందుకని చెప్పేసి మొత్తం అన్నీ తీసి ఊడ్చేస్తాను అన్నమాట. ఉయ్యాల కూడా వేస్తూ ఉయ్యాల ఇంకా వేస్తున్నాను నా పాప, ఎందుకంటే అది మొత్తం ఖరాబ్ చేద్దామని చెప్పేసి. ఉయ్యాల ఎక్కువసేపు బండలే, నైట్లో వేయను, ఓన్లీ డే టైంలో మాత్రమే వేస్తాను, నైట్లో అస్సలు వేయను. ఇంకా ఉయ్యాల ఖరాబ్ చేద్దాంలే అన్నట్టు, ఇంకెవరు యూజ్ అవుతాయి అన్నట్టుగా అలానే వేస్తున్నాను డే టైంలో మాత్రమే. నైట్ టైంలో నా పక్కనే పడుకోబెట్టుకుంటాను. మేమైతే మంచం వేసుకోవట్లేదు. మొన్న కొడుకు ఆ మంచం మీద ఆడి ఆడి కింద పడితే దెబ్బ తగిలి తలకు ఐదు కుట్లు పడ్డాయి అన్నమాట. రీసెంట్గా ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది, ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది. సో అందుకని చెప్పేసి పెద్ద పాప పెద్దగా అయ్యేదాకా అని చెప్పేసి మంచం అయితే వేయట్లేదు, కిందనే పడుకుంటున్నాం. పాప కొంచెం పెద్దగా అయ్యాక మంచం వేసుకుంటాం. అయినా ఒకటే రూమ్ కదా, ఇప్పుడు పాప ఇంక ఇద్దరు పిల్లలు సరిపోదని చెప్పేసి వేయట్లేదు అన్నమాట. ఇక చూసారా, ఇక్కడైతే మాపైతే వేసేస్తున్నాను లైజాల్ వేసి. మళ్ళీ నేను వచ్చేదాకా మా ఆయన లైజాల్ వేస్తాడు వేయడు, మా పెడతాను లైజాల్ వేయడు, లైజాల్ డేటాలు వేయడు, ఏమి వేయడు. అందుకని చెప్పేసి వేద్దామని చెప్పేసి వేసి క్లీన్ చేస్తున్నాను. కంటిన్యూ అవుతుంది, మీరైతే చూడండి వ్లాగ్ అయితే.
సో అయిపోయింది. ఇల్లు అయితే ఇట్లా మంచిగా క్లీన్ చేసుకున్నాను. మా ఆయన కూడా వచ్చాడు ఇల్లు క్లీన్ చేసేలోపు. ఇప్పుడే వచ్చాను, నైట్ డ్యూటీకి వెళ్తాడని చెప్పా కదా, నైట్ టెన్ థర్టీకి అట్లా వెళ్ళేసి ఇగో ఇప్పుడైతే వచ్చేస్తాడు. నైన్ అవుతుంది. మళ్ళీ టెన్ థర్టీ లెవెన్కి వెళ్ళి మళ్ళీ మార్నింగ్ నైన్ నైన్ థర్టీ కల్లా వచ్చేస్తాడు అన్నమాట. వచ్చిండు ఇప్పుడే. ఇక నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా మా పాప ఏడుస్తుంది, ఇలాగైతే కంటిన్యూ అయితే చూడండి. ఇగో ఇక్కడైతే పూజ అయితే చేసేసుకున్నాను. నైన్ థర్టీ అవుతుంది టైము. ఇగో ఇట్లా మంచిగా అయితే పూజ అయితే చేసేసుకున్నాను అన్నమాట. సో ఇక నా పాప చూడండి, మొత్తం వేసిన పూలు ఐదు నిమిషాలు కూడా ఉంచకుండా మొత్తం తెంపి పడేస్తుంది అన్నమాట. నా కొడుకు ఏమో అరుస్తూ ఉన్నాడు, ఏ పూలు ఎందుకు తెంపుతున్నావు చెల్లి నువ్వు అని చెప్పేసి అరుస్తున్నాడు. సో ఇంకా మా తులసి చెట్టుకి కూడా మంచిగా పూజ చేసేసుకున్నాను. నేను ఇంట్లో ఎప్పుడు పూజ చేసినా తులసి చెట్టుకి మాత్రం మంచిగా పూజ చేసేసుకుంటున్నాను. చూడండి ఎట్లా తెంపేస్తుందో, భయం భక్తి ఏం లేకుండా పోతుంది మా చింతలకి అయితే అసలు. సో అయిపోయింది, పూజ అయితే చేసుకున్నాను. ఇంకా టిఫిన్ వేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే వచ్చాను. చట్నీ పట్టేసి టిఫిన్ వేస్తే అయిపోతుందని చెప్పేసి వచ్చాను అన్నమాట.
వాడికి సెలబ్రిటీ స్టార్స్ అలాంటివి ఉంటాయి, కానీ నేను మోహన్లాల్ కాను కాబట్టి వాడి పేరు కూడా ఇదంతా కాస్త నిజమని చెప్పొచ్చు. అవును, రోమియో ఇంకా జూలియట్ లాగా. స్టార్ట్ చేస్తున్నావు. కమాన్, పోదాం పద. ఈ సమ్మర్ అంతా ఇలాగే చేశారు. అది చెత్త అంతే. ఇది బుల్షిట్. నేను ఇప్పుడే ఇంటికి చేరుకున్నాను.
పూల్లో చాలా అందంగా ఉన్నారు Missus Wheeler. Thank you. Perfect form. Well, నీ ఫామ్ కూడా అమేజింగ్ గా ఉంది. I'm sorry, I mean నేను చూసాను నువ్వు టీచ్ చేస్తున్నప్పుడు, అందుకే అనుకున్నాను అమేజింగ్ అని. You know, నన్ను అడిగితే నేను నీకు కూడా టీచ్ చేయగలను. నాకు అన్ని స్టైల్స్ తెలుసు. Free style, butterfly, breast stroke. Oh, మీరు ఓకేనా? నేను అసలు అనుకోలేదు పెద్దవాళ్ళు కూడా నేర్పిస్తాను. వెల్, నేను అది
ఏ, ఇక్కడ కూర్చోమంటే
క్లయింట్స్కి మాత్రమే అడ్వాన్స్ లెసన్స్ చెప్తాను. సరే, ఒక విషయం చెప్తాను వినండి.
ఆడ కూర్చోనికి ఏమైంది?
ఒక మంచి పూల్ ఉంది. అది ఎక్కడంటే మోటల్ సిక్స్ కార్న్వాలిస్.
కాలు నొప్పులు వస్తాయి ఊరే.
అది చాలా క్యారెక్టర్ మీ అభిప్రాయం?
ఇక్కడ కూర్చోరా, ఏమైంది?
భలే మంచి కాసుకున్నావు. ఏమడిగావు? I'm sorry, రాలేను. రాలేదా? సరదాగా చెప్తున్నా. Missus Wheeler. I I don't care. నాకు ఏదైనా లెసన్ చెప్పాలనిపిస్తుంది. ఓ, నా ఉద్దేశంలో మీరు కావాలి. మీకు సరైన టీచర్ దొరకలేదనేది నా అభిప్రాయం.
అది.
ఇది మీ జీవితంలో బెస్ట్ వర్కౌట్ అయి తీరుతుంది. చేరుకున్నాం. అవునరా, ఐదు గంటల తర్వాత.
ఏంటిది?
నా కొడుకు love shape dosa love shape dosa mummy అని అడిగిండు. ఎప్పటి నుంచో దోశలు వేసిన స్టార్టింగ్ నుంచి అడుగుతున్నాడు.
ఏమో పోనీ ఏమనుకో ఏమో.
అందుకని చెప్పేసి లవ్ లవ్ షేప్ దోశ వేద్దామని వేసాను. అక్కడ మా ఆయన టవల్ కట్టుకున్నాడు, ఏమనుకోకండి.
ఇగో అయిపోయింది, టిఫిన్ చేసినాం మంచిగా. ఇగో నా కూతురు ఏడుస్తుంటే బాగా ఏడుస్తుందని చెప్పేసి పాలిస్తే ఇక మంచిగా పడుకుంది అన్నమాట.
నేను ఒక స్కాచ్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, దాన్ని డబుల్ చేయండి. తప్పకుండా, అలాగే సార్. అలాగే మేము ఒక రెడ్ వైన్ కూడా ఆర్డర్ చేస్తాం, సరేనా?
ఆయన స్నానం చేయమంటే చూడండి మంచిగా ఇంగ్లీష్ సిరీస్ ఏవో పెట్టుకున్నాడు చూస్తున్నాడు.
అలాగే చేయండి సార్. చియాంటి అయితే ఎలా ఉంటుంది?
స్నానం చేయమని వచ్చిన దగ్గర నుంచి బతిలాడుతున్నా, ఇప్పుడు స్నానం చేయమంటే చేయలేడు.
ఆ, కియాంటి చాలా బాగుంటుంది. కియాంటి. అది మీడియం బాడీ, దానిలో కాస్త చెరీ హింట్.
నీళ్ళు పెట్టుకున్నాడు, స్విచ్ చేయడం మర్చిపోయిండు. షేవింగ్ చేసుకోవచ్చు కానీ పోయిండు, అట్లనే వచ్చిండు, నీళ్ళే పెట్టుకోలేడు.
గ్రేట్, చెరీస్ ఎవరు ఇష్టపడరు. ఆల్రైట్, మనకి రెండు ఆ, ఆ, రెండు గ్లాసులు ఇవ్వండి ప్లీజ్.
అట్లుంటుంది ఇంకా మనతోని.
ఒకటి నాకు, మరొకటి గెస్ట్.
సో వీడియో మొత్తం చూసారు కదా పొద్దున్న నుంచి. నేను ఇప్పుడు అంటే టైము ఎంత అవుతుంది, టెన్ అవుతుంది.
అలాగే సార్.
పొద్దున్న సెవెన్ థర్టీ నుంచి టెన్ వరకు వ్లాగ్ చేశాను కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రేపైతే నేను మా ఊరు వెళ్తాను అన్నమాట. సో ఇక మా ఆయనకి ఫిఫ్టీన్ డేస్ పండగ కదా, పండగ అంటే ఇక పాపం కష్టపడతారన్నమాట. అన్నం వండుకోవాలి, కూర వండుకోవాలి, నిద్ర ఉండదు టైంకి, ఉంటేనేమో అన్నీ చేసి పెడతా కదా మంచిగా. సో అట్లా చెల్లి డెలివరీ అయిందన్నమాట, అందుకని చెప్పేసి ఊరు వెళ్తున్నాను.
ఇది ఒక సోలెనాయిడ్, అంటే ఒక మెటాలిక్ కోర్ చుట్టూ కాయిల్ని చుట్టి దానిలోంచి ఎలక్ట్రిసిటీ ప్రవహిస్తుంది.
అక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ ఉండాల్సి వస్తుంది. ట్వంటీ ఫస్ట్ ఎయిత్కి ట్వంటీ ఫస్ట్ ఉంది, ట్వంటీ ఫస్ట్ అయిపోయిన నెక్స్ట్ రోజు వస్తాను. మా ఆయన వస్తాడు ఎయిత్కి, ట్వంటీ ఫస్ట్ రోజు మళ్ళీ అందరం కలిసి ఇంటికి వచ్చేస్తాం.
ఎగ్జాక్ట్గా చెప్పారు.
అప్పటిదాకా పాపం అట్లా.
ఇప్పుడు మజా వచ్చే పార్ట్ ఒకటి ట్రై చేద్దామా?
సో ఇంటి దగ్గర వెళ్ళిన తర్వాత కూడా vlogs చేస్తానో చేయడం తెలియదు, ఎందుకంటే నా బ్యాలెన్స్ ఫోన్లో నెట్ ఉండదు అన్నమాట. ఇక్కడైతే వైఫై ఉంటుంది కదా, అక్కడ ఏముండదు.
లేదు, మీకు కనపడదు, కానీ అది అక్కడ ఉంది.
చేస్తే షార్ట్స్ చేస్తా అంతే.
షూర్గా చెప్తున్నా.
సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.
మన సొంత క్లార్క్వైస్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ గొప్పగా ఉంది కదూ?
లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమంటారు మీరు? ఆ?
బాయ్.
ఇక.